నాకు ఒక్కరికే టార్గెట్ అని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? ఎవరైతే వాళ్ళకి కొరకరాని కొరకగా ఉంటామో, లేకపోతే ప్రజలతో ఆధారం ఉంటుందో వాళ్ళు టార్గెట్ చేయడం రాజకీయాల్లో సహజం. ఆ రకంగానే వాళ్ళు టార్గెట్ చేశారు. దానికేముంది? వాళ్ళు టార్గెట్ చేసినంత టార్గెట్ అని నేను అనుకోను, అది వాళ్ళ చేతకంతనం అనుకుంటాను. This not target, అది చేతకంతనం. వచ్చినప్పుడు మనం చెప్పాను కదా భాషని అన్ని ఆ కుటుంబంలోనే పదవులు అని చెప్పారని నేను మాట్లాడి చంద్రబాబు నాయుడు అతను మాట్లాడొచ్చా మాట? గుళ్ళు ఉంది కదా, మంచిలో మంచి కదా. ఆ కుటుంబం మేము వచ్చి ప్రతిపక్షంలో మేము నాయకులు అయ్యాం. రాష్ట్ర అధికారులు లేనప్పుడు మేము వచ్చి ఎదుర్కొని మేము అందరం కూడా, నేనైనా ఝాన్సీ అయినా, మా తమ్ముడు అప్పలనాసి అయినా, లేదు మా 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 అప్పలనాయుడు మా ఆయన, అందరూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు అలా కాదు కదా, అలా మామూలు ఎన్నుపడిచి అయ్యాడు. వాళ్ళ కొడుకు వచ్చి చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు అతను నామినేట్ పదవి తీసుకున్నాడు. తర్వాత అధికారం పోటీ చేసినప్పుడు ఓడిపోయాడు. కొడుకు తోడు వచ్చి అధికారం అలా వాళ్ళు నాన్నగారు అంటే బాబాయ్ అవుతాడు, అతను వచ్చి చంద్రబాబు నాయుడు చంద్రబాబు అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న భరత్ పోటీ చేసి ఓడిపోయాడు. మరి చంద్రబాబు నాయుడు బావమరిది, ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. మేమెవరం కూడా పార్టీ అధికారం ఉన్నప్పుడు అవ్వలేదే. మరి వాళ్ళు వాళ్ళు వదిన గారు వచ్చి ఇంకో పార్టీలో ఉన్నారు నాయకత్వం, అంటే ఐదుగురు ఆ కుటుంబంలో ఎక్కువ వాళ్ళ కుటుంబం, అది కుటుంబం వల్ల మాది కుటుంబం వల్ల మాకు ఆ పదవులన్నీ ఏం మాటలు అంటే ఇవాళ చూస్తే ఇగో రాజీనామా లేక ఇంత దిగజారిపోతే ఎవరైనా. దానికి మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని సిపికి కంప్లైంట్ చేసి దీని పూర్వపరాలు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని అని చేయమని చెప్పడం ఎందుకు? పార్టీలో గందరగోళం సృష్టించింది అవునా కదా. కాబట్టి అది ఏమో అతను ఏమిస్తారు, అవగాహన ఉన్న మాట్లాడితే పర్వాలేదు. ఈవీఎంలు భద్రపరచడం ఆంధ్ర యూనివర్సిటీయా, లేకపోతే మా నండి కాలేజీయా, లేకపోతే ఇంక రఘు కాలేజీయా, ఇంకోటి అనేది కాదు. అది ఎలక్షన్ కమిషన్ ఇష్టం. ఏం మాట్లాడతారు తెలియని తెలియని మనుషులు. వ్యవస్థ గురించి అవగాహన లేకపోతే ఇలాంటి మాటలే వస్తాయి. వ్యవస్థ గురించి అవగాహన ఉన్నప్పుడు ఈ మాట్లాడరు. వ్యవస్థ మీద అవగాహన లేకపోయినప్పుడు వాళ్ళ వ్యక్తులు మాట్లాడే మాట ఇది. ఎందుకంటే ఆయన వ్యవస్థ సంగతి తెలియదు, ఆయన వ్యాపారం చేసుకుని తెలుసు కాబట్టి ఆయనకి ఇలాంటి మాట్లాడాలి. ఎవరు కష్టం ఉంటుందండి? మా కష్టం, ఆంధ్ర వాళ్ళ కష్టం ఉంటుంది. ఏం మాట్లాడతారు?